Hello beautiful viewers, welcome to my choice trends and travlogs. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయితే చేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడలో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్కి అయితే వస్తున్నామండి. అడ్రస్ వచ్చేసి నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. రథం సెంటర్ దాటిన తర్వాత ఇలా నెమలి బిల్డింగ్ అయితే కనిపిస్తుందండి. నెమలి బిల్డింగ్ కూడా దాటాలి. దాటిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో పక్కనే ఇలా సంద్ అయితే ఉంటుందండి. ఇలా లోపలికి స్ట్రైట్గా వచ్చేసేయండి. స్ట్రైట్గా వచ్చిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ వైపు లెఫ్ట్ సైడ్ ఉంటుందండి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్ అని బోర్డు బ్యానర్ అయితే మీకు కనిపిస్తుంది.
My choice ప్రేక్షకులకు నమస్కారం. మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces. Vijayawada one టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. మా షాపు సందు లోపలికి ఉంటుంది. ప్రధానంగా మాది హోల్సేల్ షాపు. ఈరోజు న్యూ ఐటమ్స్ చూపిస్తున్నాం. జార్జెట్ శారీస్ మేడం, ఇవి మహారాణి జార్జెట్ శారీస్ అంటారు. దీని బ్లౌజ్ పార్ట్ ఇది డాటెడ్ బ్లౌజ్ లాగా వస్తుంది. క్లాత్ మాత్రం చాలా నైస్గా ఉంటుంది, షైనీగా ఉంటుందండి. ఇది స్పెషల్గా వచ్చింది ఐటమ్. ఆల్ ఓవర్ శారీలా ఉంటుందండి. రోజెస్ వస్తాయి, బార్డర్ వస్తుంది. దీని పళ్ళు పార్ట్ ఇది మేడం, మహారాణి జార్జెట్ శారీస్. దీంట్లో ఫైవ్ సిక్స్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మేడం. గ్రే కలర్, కనకాంబరం colour, sky blue colour, Lux green colour, pink colour. ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇవన్నీ colours designs madam. Fresh saris madam ఇవి. ఇది కేవలం అమ్ముకునే వాళ్ళ కోసం స్పెషల్గా మనం మూడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం madam. Only three fifty rupees. Maharani georgette saris, apple designs వస్తాయి అన్నీ కూడా. ఇది బ్రాండెడ్లో ఐదు వందలు అమ్ముతున్నారు, మనం అదే క్వాలిటీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాం మేడం.
నెక్స్ట్ మా వ్యూయర్స్ కోసం ఏం చూపించబోతున్నారండి?
Pochampally saris madam, light weight Pochampally saris.
శారీ మొత్తం ఇలా బుట్టి ఉంటుంది మేడం. బోర్డర్ కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది. శారీ పళ్ళు పార్ట్ వచ్చేప్పటికి ఇలా ఉంటుంది మేడం. రిచ్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్ పార్ట్ ఇది మేడం. బ్లౌజ్కి కూడా బుట్టీలు వస్తాయి మేడం.
వన్ మీటర్ వరకు ఉంటుంది కదా?
వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది మీకు. చక్కగా హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ కూడా. ఇదిగోండి, శారీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. హ్యాండ్లూమ్ శారీ లాగా ఉంటుంది. పోచంపల్లి. కేవలం ఐదు వందలు మేడం, కేవలం ఐదు వందలు.
ఐదు వందలు.
దీంట్లో ఈసారి నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా వచ్చినాయి madam. More than ten colours ఉన్నాయి మన దగ్గర. రాణి colour, peacock colour, light green, light pink, maroon colour, biscuit colour, mustard, light గులాబీ, గాజు వన్నె కలర్, గ్రే కలర్, ఇంకా డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి మేడం. మనకి ఐటమ్ చాలా సూపర్గా వెళ్తుంది. ఈసారి కొత్త కలర్స్ వచ్చినాయి, డిజైన్ కూడా మారింది. Pochampally only five hundred, only five hundred.
Five hundred.
Sales వాళ్ళ కోసం మనం ఈ రేటు పెట్టాము, కస్టమరైజేషన్ కోసం. క్లాత్ చాలా స్మూత్గా ఉండి బాగా లైట్ వెయిట్ వస్తుంది మేడం. Only five hundred. మన షాప్లో సిఓడి ఆప్షన్ మాత్రం లేదు మేడం. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఆన్లైన్ పేమెంట్ చేసిన వాళ్ళకి మనం ఇవ్వగలం. ఈ స్టాక్ మాత్రం చాలా లిమిట్గా ఉంది. ఫస్ట్ కాల్ చేసిన వాళ్ళకి మనం ఇవ్వగలుగుతాం మేడం.
ఓకే అండి, నెక్స్ట్ టైం చూపిపోతున్నారు
పట్టు చీరలో contrast border madam,
one gram పట్టు
వన్ గ్రామ్ పట్టు. దీంట్లో కొంచెం latest border madam, contrast border వస్తుంది. మనం అంతకుముందు చూపించింది ఇది వేరే ఐటమ్, ఇది ఇది లేటెస్ట్గా తెప్పించాం ఇది. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీలా ఉంటుంది మేడం. ఆల్మోస్ట్ బ్రైడల్ కలెక్షన్ లాగా ఉంటుంది. ఫైవ్ థౌజండ్ శారీ కూడా ఇదే కాంబినేషన్స్ ఇస్తున్నారు. శారీ పళ్ళు part madam. Sari all over buta వస్తుంది కంప్లీట్గా. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది మేడం.
పెద్ద బ్లౌజ్ వస్తుంది.
పెద్ద బ్లౌజ్ వస్తుంది, బార్డర్ వస్తుంది, స్మాల్ బుట్టి వస్తుంది.
కాంబినేషన్ బాగుంది, ట్రెడిషనల్ కాంబినేషన్.
మా ట్రెడిషనల్గా ఉంటుంది, బ్రైడల్ కలెక్షన్లా ఉంటుంది శారీ. అన్ని బార్డర్స్ కూడా బాగా డిఫరెంట్గా వచ్చినాయి చూడండి. శారీ గోల్డెన్ కలర్కి గ్రీన్ బార్డర్, వైలెట్ కలర్కి రాణి కలర్, కనకాంబరం కలర్కి వైలెట్ కలర్, లక్స్ గ్రీన్ కలర్కి maroon colour, light violet, light వైలెట్కి రాణి కలర్ బార్డర్ వచ్చింది మేడం. ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి designs, number of designs, number of colours colours కూడా ఉన్నాయి.
మీకు కనుక ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇప్పటికి థౌజండ్ రూపీస్ అమ్ముతున్నారు మేడం. ఇది మనం కేవలం మన my my choice ప్రేక్షకుల కోసం ఆరు వందలకే ఇస్తున్నాం madam, only six hundred. Subscribe చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మొత్తం చూడండి.
ఇంకా ఉన్నాయి మంచి మంచి శారీస్ ఆఫర్లో ఉన్న శారీస్. నెక్స్ట్ టైం చూపిస్తున్నారండి.
టిష్యూ శారీస్లో copper border madam,
okay,
total sari tissue sari madam. దీనికి కాపర్ బార్డర్ వచ్చింది. బార్డర్ కూడా చాలా స్మాల్ బార్డర్ ఇచ్చాడు.
సింపుల్గా ఉంది,
చాలా సింపుల్గా అందరూ అడుగుతున్నారు, ఇప్పుడు ఈ బార్డర్ అడుగుతున్నారు. దీని పళ్ళు పార్ట్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది మేడం. షార్ట్ కాదు, బాగానే ఉంది పళ్ళు కూడా, పళ్ళు కూడా బాగానే ఉంది.
బాగానే ఉంది కదా,
దీని బ్లౌజ్ పార్ట్ ఇది మేడం. బుట్టి వస్తుంది, పెద్ద బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేప్పటికి బార్డర్ వస్తుంది. శారీ మొత్తం బ్లౌజ్ మొత్తం బుట్టా వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. అన్ని English colours, fancy colours madam, facial colours మొత్తం టోటల్గా మీకు అన్ని కొత్త రంగులు మేడం. ఇదిగోండి శారీ వచ్చేటప్పటికి చాలా చాలా అంటే చాలా light weight madam, first class ఉంటుంది శారీ.
చాలా కంఫర్ట్గా ఉంటుంది.
చాలా కంఫర్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది శారీ. బార్డర్ కూడా చిన్న బార్డర్ స్పెషల్ మేడం. ఈ స్మాల్ బార్డర్ రావడం కూడా చాలా స్పెషల్.
ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది సార్?
ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మన లక్ష్మీ వెంకటేశ్వరాలు కేవలం ఐదు వందల యాభై రూపాయలు మేడం.
ఐదు వందల యాభై.
కేవలం ఐదు వందల యాభై రూపాయలు. మోర్ దాన్ టెన్ కలర్స్ ఉన్నాయి మేడం, అన్నీ ఫేషియల్ కలర్స్. ఈ కలర్స్ చాలామంది అడుగుతున్నారు, మనం ప్రత్యేకంగా తయారు చేయించాం ఈ షర్ట్స్.
నెక్స్ట్ ఏం చూపిపోతున్నారండి?
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో trending item madam, Jimmy Choo saris.
Jimmy.
Jimmy Choo saris madam. మీకు మామూలుగా అయితే జిమ్మీ చూ శారీస్కి చిన్న లేస్ వస్తుంది, ఇది కొత్త రకం lace madam, new model lace కూడా లేటెస్ట్గా ఉంది ఇది.
గుచ్చుకోకుండా చక్కగా
బాగుంటుంది ఇది. దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది madam. Separate blouse,
designer
designer blouse ఇచ్చాడు మేడం.
జిగ్జాగ్ లైన్స్ ఉంటాయి.
జిగ్జాగ్ లైన్స్ వస్తాయి బ్లౌజ్ మొత్తం. దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి madam. Violet colour, light yellow, pink colour, apple green colour, కనకాంబరం కలర్ మేడం. అన్ని ఫేషియల్ కలర్స్. ఈ కలర్స్ ఎక్కువ అడుగుతున్నారు ఇప్పుడు అందరూ. మీకు ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి కేవలం ఐదు వందలు మేడం, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. మీ సెట్ వైజ్ కావాలన్నా ఇస్తాం మేడము సేల్స్ వాళ్ళకి. కలర్స్ అన్నీ కూడా ఫేషియల్ కలర్సే ఉన్నాయి.
నెక్స్ట్ టైం చూపిపోతున్నారండి
జార్జెట్లో shibori design madam. Sari all over ఇలా ఉంటుంది madam.
light weight
Light weight sari, shibori design special. ఈ డిజైన్ చాలా స్పెషల్. మళ్ళీ దీంట్లో లైనింగ్ కూడా వచ్చింది మేడం, ఇన్నర్ లైనింగ్ వచ్చింది చూడండి. శారీకి ఇన్నర్ లైనింగ్ కూడా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ బ్లౌజ్ వస్తుంది madam.
running blouse, running
Running blouse, running పళ్ళు మేడం.
same customization frocks అవి స్టిచ్
six metres వస్తుంది. ఫ్రాక్స్కి, కాగ్రాస్కి వాటికి చాలా బాగా ఉపయోగపడుతుంది. సిక్స్ మీటర్స్ సేమ్ డిజైన్ వస్తుంది కాబట్టి. ఇది మనం అంతకుముందు వేరే కంపెనీలో ఫైవ్ హండ్రెడ్ అమ్మాం మేడం. ఇది ఇప్పుడు చాలా రేటు వీలుగా తెప్పించాము. కేవలం three fifty rupees madam, only three fifty.
three fifty
కస్టమరైజేషన్కి బాగుండాలని మనం ఈ రేటు పెట్టాము. ఇదిగోండి, దీంట్లో apple green colour, onion colour, grey colour, light maroon colour, English colour, Lux green colour madam. Six colours కూడా ఫేషియల్ కలర్స్, చాలా బాగుంటుంది ఐటమ్.
కాస్ట్ వచ్చేసి
కాస్ట్ వచ్చేది only three fifty rupees madam, only three fifty. బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్.
మీకు మార్కెట్లో ఫైవ్ హండ్రెడ్ తక్కువ లేదు మేడం ఈ ఐటమ్. కొంచెం త్రీ ఫిఫ్టీకి ఇస్తుంది.
నెక్స్ట్ టైం చూపిస్తున్నారండి
కంచి పట్టు చీరలు మేడం, మ్యారేజ్కి కంచి పట్టు చీరలు, ఫంక్షన్స్కి.
శారీ వచ్చేప్పటికి చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం. మీకు పట్టు శారీస్ అన్నీ వెయిట్గా ఉంటాయి. మనది కంచి పట్టు చీర బాగా లైట్ వెయిట్ వస్తుంది. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఇది బార్డర్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చాడు. దీని పళ్ళు పార్ట్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది మేడం. ఇదిగోండి మేడం బ్లౌజ్. ఇది వన్ మీటర్ బ్లౌజ్ కంపల్సరీగా ఇస్తాడు మేడం. కాంట్రాస్ట్ బార్డరు, స్మాల్ బుట్టి వస్తుంది. బ్లౌజ్ చాలా బాగుంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్. మీకు శారీ కూడా వచ్చేటప్పటికి ఆల్ ఓవర్ శారీ మేడం. కట్చింగ్ కూడా చాలా చిన్నది ఇస్తాడు. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది మేడం. చాలా క్లాత్ మాత్రమే కట్టుచెంగు ఇచ్చాడు. ఆల్ ఓవర్ కంప్లీట్ శారీ ఇది. ఆల్మోస్ట్ కలర్స్ కూడా ఉన్నాయి మేడం కంచిపట్టు శారీస్లో. అన్నీ కూడా facial colours, special colours madam. ఇవి చాలామంది ఫేషియల్ కలర్సే అడుగుతున్నారు. మీకు యాభై వేలు నలభై వేలు శారీ కూడా సేమ్ కలరు సేమ్ కాంబినేషన్సే వస్తున్నాయి యాజ్ it is. ఈ శారీ వాల్యూ వచ్చేటప్పటికి ఫైవ్ థౌజండ్ రూపీస్ మేడం. మనం ఈ శ్రావణ మాసం సందర్భంగా మన లక్ష్మీ వెంకటేశ్వరాలో వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇస్తున్నాం madam.
One plus one
One plus one two saris కేవలం five thousand rupees.
two saris.
Two saris five thousand madam. రెండు చీరలు ఐదు వేలు మేడం. మీకు ఏ కలర్ కావాలన్నా పిక్ చేసుకోండి, ఇస్తాము. స్టాక్ మాత్రం చాలా లిమిట్గా ఉంది. ఇది త్వరగా ఫోన్ చేసిన వాళ్ళకి మేము ఇవ్వగలుగుతాం మేడం. సిఓడి ఆప్షన్ మా షాప్లో లేదు. షాప్కి వచ్చిన వాళ్ళకి ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మేడం, సెలెక్ట్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఏం చూపించబోతున్నారు సార్?
లక్ష బుట్టా శారీస్ మేడం. ఇదిగోండి మేడం లక్ష బుట్టా శారీస్. ఇది పళ్ళు పార్ట్ మేడం. శారీ మొత్తం సిల్వర్ బుట్టి వచ్చింది. శారీ మొత్తం వస్తుంది మేడం, చివరి వరకు వస్తుంది మేడం. కంప్లీట్ ఆల్ ఓవర్ వస్తుంది. సిల్వర్ బుట్ట విత్ కాంట్రాస్ట్ బార్డర్, లక్ష బుట్టాలు. దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి స్పెషల్గా వస్తుంది మేడం, వర్క్ బ్లౌజ్ వస్తుంది.
కట్ వర్క్ వస్తుంది.
బ్లౌజ్కి వర్క్ మా madam, only work, only work, హ్యాండ్స్కి వర్క్ వస్తుంది మేడం. బాడీ మొత్తం స్మాల్ బుట్టీస్ వస్తాయి. శారీ సూపర్గా ఉంటుంది. లక్ష బుట్టా శారీ. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది మేడం. పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు వస్తుంది. మన లక్ష్మీ వెంకటేశ్వరాలో కేవలం ఐదు వందల యాభై రూపాయలు మేడం, కేవలం ఫైవ్ ఫిఫ్టీ.
Five fifty.
ఇదిగోండి colours,
Six colours available.
six colours available madam. కావాల్సిన వాళ్ళకి సెట్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. కొన్ని షాపులు సిఓడి ఆప్షన్ లేదు. గ్రీన్ కలర్, కనకాంబరం colour, mustard colour, red colour, violet colour, navy blue colour, six colours available ఉన్నాయి మేడం. మనం అమ్ముకునే వాళ్ళ కోసం ఈ రేటు పెట్టాము. సెట్ వైజ్ మనం ప్రొవైడ్ చేస్తాం మేడం.
ఏం చూపించబోతున్నారండి?
మీనాకరీ పట్టు మేడం, మీనాకరీ పట్టు new item madam.
మీనా
Sari all over ఇలా వస్తుంది మేడం. ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. దీని పళ్ళు పాటు వచ్చేప్పటికి ఇలా వస్తుంది మేడం.
ఫుల్ హెవీ
హెవీ వస్తుంది, బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది. మీకు సిల్వర్ బుటాలు ఉన్నాయి మేడం శారీ మొత్తం. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు. జాకెట్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది మేడం. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి మాత్రం బార్డర్ వస్తుంది మేడం. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, ప్లెయిన్, మీనాకరీ పట్టు. ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి madam. Mustard colour, rani colour, olive green colour, ద్రాక్ష కలర్, నావీ బ్లూ. దీంట్లోనే ఇది రెండో డిజైన్ మేడం. ఇది రెండో డిజైన్. రెండు డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఫైవ్ కలర్స్ సెట్ వైజ్గా కావాలన్నా ఇస్తాం మేడం.
ఈ శారీస్ కాస్ట్ ఎంత పడుతుంది?
ఈ శారీస్ కాస్ట్ వచ్చేప్పటికి కేవలం ఐదు వందలు madam, Only five hundred.
Five hundred.
ఇదిగోండి మీనాకరీ పట్టు కేవలం ఐదు వందలు మాత్రమే.